పుమాన్ ఇంకా వదిలిపెట్టలేదండి ఇంకా మన జగద్గురుడు. యదా సమస్త దేహేషు పుమానేకో వ్యవస్థితః తదా హి కో భవాన్ సోహం ఇత్యేతద్ విఫలం వచః. యదా సమస్త దేహేషు పుమాన్ ఏకః వ్యవస్థితః, సమస్త దేహములందు అంటే సమస్త ఉపాధులయందు అంటే సమస్త జీవులయందు ఏకః పుమాన్ వ్యవస్థితః, ఒకే ఒక్క పురుషుడు ఉన్నాడయ్యా. పురుషుడు అంటే అక్కడ పురుషోత్తముడు అని అర్థం అండి. యదా ఉన్నాడో, ఎప్పుడైతే ఉన్నాడో ఒకే ఒక్క పురుషోత్తముడు, తథాహి కో భవాన్ సోహం, నువ్వు వేరు నేను వేరు, ఈ మాటలని ఎలా వస్తాయా? అంచేత విఫలం వచః, ఆ మాట నువ్వు నేను అనేటటువంటి మాట ఏదైతే ఉందో అది విఫలమైనటువంటి, అర్థం లేనటువంటి మాట అవుతుంది. తర్వాత ఇంకా ఇంకా చెప్తున్నాడు, రంగుల్లో తేడాలు పట్టి ఏమన్నా మనుషులు తేడా చెప్తాం ఏంటి అని. సీత నీలాది భేదేన యథైకం దృశ్యతే నభః భ్రాంత దృష్టిభిరాత్మాపి తథైక సం పృథక్ పృథకు. ఆకాశం రంగు ఎలా ఉంటుంది తీసుకుంటాడండి ఉదాహరణ. ఇంచేతంటే నభః అంటే ఆకాశం, సీత తెల్లటి రంగుతోటి ఉంటుంది, నీలాది భేద సీత నీల ఆది భేదేన. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నీలంగా ఉంటుందండి. అంటే సూర్యుడు అక్కడ ఉంటాడు, మనకి పడమటి వైపు చూస్తే మనకి నీలంగా కనిపిస్తుంది. కానీ మధ్యాహ్నం పన్నెండు గంటల వేళ చూస్తే తెల్లటి రంగులో ఉంటుంది ఆకాశం. సాయంకాలం అస్తమిస్తున్నప్పుడు చూస్తే ఆ పక్కనే ఎర్రగా కనిపిస్తుంది. సీత నీల ఆది భేదేన, తెలుపు నీలము మొదలైన భేదములతోటి యథా ఏకం నభః దృశ్యతే, యథా ఏ విధంగా ఏకం నభః ఒకే ఆకాశం కనిపిస్తూ ఉంటుందో రకరకాల భేదంతో, అది ఎటువంటి దృష్టి అవి? భ్రాంత దుష్ దృష్టిభి, భ్రాంతితో కూడినటువంటి దృష్టిలయ్యా ఇవన్నీ కూడాను. ఆత్మాపి తథా ఏకః సన్, ఆత్మ ఏకః సన్, ఆ విధంగా ఆత్మ ఒకటిగా ఉన్నప్పటికీ పృథక్ పృథకు వేరు వేరుగా కనిపిస్తూ ఉంటుంది. దేనివల్ల? భ్రాంత దృష్టిభి, భ్రాంతితో కూడినటువంటి ఈ చూపుల వల్ల. ఆకాశం నిజంగా తెల్లగా ఉందా, నల్లగా ఉందా, నీలంగా ఉందా? దానికి ఏ రంగు లేదండి. మనకి అక్కడ సూర్యకిరణాలు పడుతుంది తెల్లగా కనిపిస్తుంది, సూర్యకిరణాలు పడట్లేదు అక్కడ మనకి మిగతా రంగులన్నీ కనిపిస్తుంటాయి. దాంతో మనకి సివి రామన్ ఎఫెక్ట్ తీసుకున్న మొత్తం రామన్ ఎఫెక్ట్ అని కూడా అక్కడి నుంచి మనకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం మనం. కానీ ఉన్నది మాత్రం ఒకటి. ఇక్కడ ఇంకో చిన్నది ఏంటంటే నభ, ఆకాశాన్ని ఎందుకు పట్టుకొచ్చేయడే? ఇలాంటి రకరకాలు లేవంటే పరమ ఆకాశానికి లోతు ఎవరన్నా చెప్పగలరా? ఇంత వెడల్పు, ఇంత సముద్రాన్ని కూడా అతి పరిమితమైనటువంటిది. సముద్రం మహా లోతు ఎంత? ఓ అట్లాంటిక్ సముద్రం తీసుకున్నాం ఓ పన్నెండు కిలోమీటర్ల లోతు, పదిహేను కిలోమీటర్ల లోతు ఉండొచ్చు అంతే. ఆకాశంతో పోలిస్తే అది billions of billions of billions of light years కూడా దాటి ఉంది. ఇంకా అది మనకి టెలిస్కోప్లన్నీ చూపిస్తున్నాయి.
అంచేత తన యొక్క స్వభావాన్ని, ఆత్మ యొక్క స్వభావాన్ని గ్రహించడం అంత లోతైనటువంటిది. అంతవరకు కూడా ఆత్మ పదార్థాన్ని చూసేందుకు అంతా కూడా భ్రాంతి దృష్టి. మీరు టెలిస్కోపులో చూడండి, సూపర్ టెలిస్కోపులో చూడండి, ఇవన్నీ కూడా భ్రాంతి దృష్టితో చూసేటటువంటిది. అంటే సరి అయిన దృష్టి ఏర్పడదు వీటన్నిటితో కూడా చూస్తుంటే. ఆ చూసినంతసేపు వేరు వేరుగానే కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఇంకోటి తీసుకొస్తారండి. ఏక సమస్తం యదిహాస్తి కించిత్ తదచ్యుతో నాస్తి పరం తదన్యతు సోహం సచత్వం సచ సర్వమేతతు ఆత్మస్వరూపం త్యజ భేదమోహం. ఏకం ఏక సమస్తం, సమస్తము కూడా ఒక్కటే. అంటే ఈ ఏకత్వం మీద మన మహర్షులు కానీ మహానుభావులందరూ కూడా ఇన్ని గ్రంథాల్లో వాళ్ళు రాశారంటే అనుభూతి పూర్వకంగా వాళ్ళ ఏకత్వాన్ని దర్శించగలిగారు. ఆ చెప్పినటువంటి వాళ్ళ భావాల్ని ఎలా చెప్పాలి మనలాంటి అజ్ఞానులకి? వాళ్ళు కరుణతో పెట్టినటువంటి భిక్ష ఒక్కొక్క శ్లోకం కూడా ఎలా చెప్తే వీళ్ళకి అర్థమవుతుంది, ఎలా చెప్తే వీళ్ళకి ముద్ర పడుతుంది. ఏకం ఏక సమస్తం, సమస్తము ఒకటే రబ్బాయి. యది యత్ ఇహ అస్తి కించిత్, యత్ కించిత్ ఇహ అస్తి, యత్ కించిత్ ఏ కొద్ది మాత్రైనా సరే, ఇహ ఇక్కడ అస్తి ఉందో, అంటే ఇక్కడ ఏ మాత్రం చిన్న వస్తువు అయినా సరే ఉందో, లేశ మాత్రమైన వస్తువు అయినా ఉందనుకుంటే, ఎంత చిన్నదైనా సరే ఉందనుకుంటే, ఇక పెద్దవాడి సంగతి చెప్పక్కర్లేదు. తత్ అచ్యుత, అది పరమాత్మయ్య, అచ్యుతుడయ్యా. అంటే సమ ఎంత చిన్న వస్తువుని చెప్పగలిగినా సరే అంత చిన్నదంటూ కూడా మళ్ళీ ఉన్నవాడు అచ్యుతుడే. అంటే మనం మన టెర్మినాలజీ చెప్పాలంటే ఈవేళ ఎంత చిన్నదుందో సమస్తం అదంతా కూడా తదచ్యుత, అదంతా కూడా పరమాత్మ స్వరూపం అయ్యా, అచ్యుతుడయ్యా. నాస్తి పరం తదన్యతు, అన్య తదన్యతు దానికంటే భిన్నముగా, అంటే ఆ అచ్యుతుడి కంటే భిన్నముగా పరం నాస్తి, వేరొకటి ఇంకొకటి లేదు, ఉన్నది ఒక్కటే. సమస్త విశ్వాన్ని కూడా ఆవరించుకుని లోపల కూడా ఉన్నటువంటిది ఒక్కటే. సోహం అది నేనే, సచత్వం అది నువ్వే, సచ సర్వం అదే సమస్తము. అదేమిటయ్యా? ఏతతు ఆత్మస్వరూపం, అది యొక్క ఆత్మస్వరూపం. త్యజ భేదమోహం, ఈ భేదాన్ని ఇది వేరు అది వేరు అని కలిగించేటటువంటి ఏమిటంటే ఆ మోహ దృష్టి. ఆ మోహ దృష్టిని వదిలిపెట్టవయ్యా నువ్వు. అది ఎప్పుడైతే వదిలిపెట్టావో మొత్తం అంతా నీకు కనిపించేది ఒక్కడే కనిపిస్తుంది చూడగలిగినటువంటి వాడికి.
ఇతీరితస్తేన సరాజవర్య తత్యాజ భేదం పరమార్థ దృష్టి సకలమి సకలమిదం అహంచ వాసుదేవ పరముపమాన్ పరమేశ్వర స ఏకః ఇతి మచర ఇతి మచరచరా భవత్యనంతే హృదయగతే వ్రజ వ్రజతాన్విహాయ దూరాత్ యదాహ వసుధా సర్వం సత్యమేకత్తదిఓకసః అహం భవో భవంతశ్చ సర్వం నారాయణాత్మకం. ఇక్కడ రెండు రకాల వృత్తాలు కనిపిస్తున్నాయండి వచనాలు. వృత్తం అంటే మనకి పద్యాలు శ్లోకాలకు ఉండేటటువంటి ఛందస్సు అనమాట. ఇతీరితస్తేన ఈ విధంగా ఇక్కడ ఓ ఇంత మహానుభావుడు ఎవరో ఉపదేశం చేస్తూ ఉంటే ఇతి ఈరిత, ఈరిత అంటే చెప్పడం, ఇతి ఈరిత ఈ విధంగా చెప్పబడినటువంటి వాడై తేనా ఆ మహానుభావుడి చేత చెప్పినటువంటి మహానుభావుడు ఎవరో అది వచ్చిన ఇక్కడ నాకు దొరకలేదు. స రాజవర్య ఆ ఈ ఉపదేశం పొందినటువంటి వాడు ఒక మహారాజు, రాజుల్లో శ్రేష్ఠుడైనటువంటి వాడు ఏం చేశాడంటే ఈ రకంగా ఒక మహర్షి చేసినటువంటి బోధ విని తత్యాయ భేదం భేదాన్ని విడిచిపెట్టాడు. ఈ భేదం దేనివల్ల వచ్చింది? మోహాన్ని వదిలిపెట్టడం, మోహం మూలంగా వచ్చినటువంటి భేదభావాన్ని వదిలిపెట్టాట. ఇంకేం మిగిలింది? పరమార్థ దృష్టి, పరమమే పరమార్థమే దృష్టిగా కలిగినటువంటి వాడు అయ్యాడు. అంటే పరమాత్మనే దర్శనం చేసుకోగలుగుతున్నటువంటి వాడు. సకలమిదం అహం చ, సకలం ఇదం ఈ కనిపిస్తున్నటువంటి చుట్టూ ఉన్నటువంటిది, అహంచ నేను కూడా, వాసుదేవ వాసుదేవుణ్ణి, పరమ పుమాన్ పురుషోత్తముణ్ణి, పరమేశ్వర పరమేశ్వరుణ్ణి, సహాయేక అంటే ఆ ఒక్కడు, ఆ పరమాత్మ ఒక్కడు, పురుషోత్తముడైనటువంటి ఆ పరమాత్మ ఒక్కడు, వాసుదేవుడైనటువంటి ఆ పరమాత్మ అయినటువంటి పురుషోత్తమ ఒక్కడు, ఆ వాసుదేవుడైనటువంటి పరమపురుషుడైనటువంటి పరమేశ్వరుడైనటువంటి ఆ ఒక్కడైనటువంటి సమస్తాన్ని వ్యాపించినటువంటి అతను అహంచ నేనే. అది దానికి అన్వయం ఇన్ని రకాలుగా తిప్పుకోవచ్చండి ఆ వాక్యాన్ని. ఇది మతి ఇది మతి రచనా భవతి అనంతే హృదయగతే. ఏదో పైకి నోట్లోంచి వచ్చిన మాట కాదు, హృదయగతే హృదయంలోకి వచ్చినటువంటి మాట, ఇది హృదయం నుంచి వచ్చినటువంటి మాట, అంటే అనుభూతి పూర్వకంగా చెప్పినటువంటి మాట. అనంతే అనంతుని యందు అచలా మతి భవతి, అచలమైనటువంటి ఏమాత్రము డిస్టర్బెన్స్, డిస్టర్బెన్స్ కూడా పెద్దవాడు అంటే పెర్టర్బేషన్. పెర్టర్బేషన్ అనే మాట అంటే అది పెర్టర్బెడ్ అంటే కొంచెం అలజడి. ఎలాంటిదంటే కాఫీ కప్పులో చిన్న ఊతే కొంచెం అందులో చిన్న చిన్న కెరటాలు వస్తాయి. ఆ కెరటానికి సముద్రం కెరటానికి మనం మామూలుగా మనం పోలికి చెప్పలేం. కానీ కెరటం అవును కదా అంటే చిన్న తరంగాలు వస్తాయి కాఫీ కప్పులు కూడా ఊతేను. అలాంటి వాడవలసిన మాట అంటే చిన్న కదలిక, పెర్టర్బేషన్ పదం వాడుతూ ఉంటారండి. అటువంటి అతి మతి రచరా భవతి, ఏ రకమైనటువంటి చలనము లేనటువంటి మతి అవుతుందయ్యా హృదయంలోంచి వచ్చినప్పుడు. వ్రజ తాన్ విహాయ దూరాత్, మిగతా వాటన్నిటి కూడా అంటే సంసార బంధాలన్నింటినీ కూడా దూరాత్ విహాయ దూరంగా విడిచిపెట్టి దగ్గరలో రాని ఒక అసలు వ్రజ వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. దీనికి వ్రజ అంటే వెళ్ళిపో. దీని మీద శంకరాచార్యులు వారు మనకి చక్కటి శ్లోకం మనీషా పంచకంలో చెప్తారండి.
గృహాత్ తోరణం వినిర్గమ్యత, ఇంట్లో గమ్ముడు బయటికి పోరా. గృహాత్ తోరణం బహిహి వినిర్గమ్యతాం, గృహాత్ తోరణం ఇంట్లోంచి బయటికి వేగంగా వినిర్గమిత వెళ్ళిపో, ఇంట్లో వెళ్ళిపో అంటే ఇంట్లోంచి వెళ్ళిపో అంటే అర్థం ఏంటి? ఏదో హోటల్లో కూర్చోమని లాడ్జిలో కూర్చోమని కాదండి. అంటే ఈ సంసార బంధాలన్నిటి నుంచి కూడా తప్పించుకుని నీకు కావాలనుకున్నప్పుడు, ఇదంతా ఇప్పుడు నీకు కావాలనుకున్నాడు, నువ్వు ఎప్పుడు ఎడతావు ఇంట్లోంచి అంటే ఈ బంధాల నుంచి, అంటే నీకు మోక్షం కావాలనేటువంటి తితీక్ష అంటారండి. తితీక్ష అంటే ఏంటంటే ప్రత్యేకించి అన్నిటికి సంపూర్ణ నాకు ఇంకేమొద్దు, మోక్షమే కావాలి. ఏవకారంతో కూడినటువంటి భక్తి అక్కడ ఎప్పుడైతే వచ్చిందో, నాకు నువ్వే కావాలని వచ్చిందో, వ్రజ వెళ్ళిపోద్ది ఇక్కడి నుంచి. ఎక్కడికి? తాను విహాయ, ఏమవుతే అవుతుంది దాని గురించి నువ్వు వరి అవ్వకు. వాడేమవుతాడో, మా అబ్బాయి ఏమవుతాడో, మా ఇల్లు ఏమవుతుందో, రెంట్ వాడు ఇస్తాడో ఇవ్వడో, ఈ గొడవ లేవు, వద్దు, దూరంగా వెళ్ళిపోద్ది అని అక్కడ చెప్తూ ఆ వాక్యాన్ని సరిగ్గా ఇక్కడ మళ్ళీ అన్వయం కుదురుతుందండి.